శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయేత్ జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. TELUGU OM TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య షష్ఠి, మనందరికీ చాలా విశేషమైనటువంటి పండుగ ఇది. నాగుల చవితిని కార్తీక మాసంలో ఆచరిస్తాం. సుబ్రహ్మణ్య షష్ఠిని మార్గశిర మాసంలో వచ్చేటువంటి షష్ఠి అంటే ఆరవ రోజు. ఆరవ రోజున సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తాం. ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారో వారికి సంతానం, చక్క సత్సంతానం కలుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అసలు ఈ సుబ్రహ్మణ్య ఉత్పత్తి అంటే షణ్ముఖోత్పత్తి అంటాం దీన్నే. కుమార సంభవం, కుమారుడు పుట్టినటువంటి రోజు అని చెప్తాం. కుమారస్వామి ఉద్భవించినటువంటి ఈ షణ్ముఖోత్పత్తిని ఎవరైతే వింటారో వారికి మంచి సంతానం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. ఇది రామాయణంలో ఉన్నటువంటి విషయం. వాల్మీకి మహర్షి అన్ని సర్గలకి ఫలశ్రుతి ఇవ్వలేదు, కానీ ఈ ఏదైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్పారో షణ్ముఖోత్పత్తి గురించి, ఆ దానికి ఫలశ్రుతి ఇచ్చారు. అందుకని అంత విశేషమైంది. ఎందుకంటే వాల్మీకి మహర్షి అసత్యము ఆయన నోటి వెంట రాదు అని బ్రహ్మ ఇచ్చినటువంటి వరం ఆయనకి. అందుకని అన్ని సత్యమే పలుకుతారు ఆయన. అలా వాల్మీకి మహర్షి ఫలశ్రుతి ఇచ్చినటువంటి సర్గ ఈ సర్గ సుబ్రహ్మణ్య ఉత్పత్తి. ఇప్పుడు అసలు సుబ్రహ్మణ్య ఉత్పత్తి జరిగినటువంటి ఆ ఆయన ఆవిర్భవించినటువంటి విధానం, ఆయన పుట్టినటువంటి విధానం మనం తప్పకుండా వినాలి. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి దేవతా గణములన్నిటికీ సైన్యాధిపతి ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆధిపత్యం ఆయనకి ఇచ్చారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఎప్పుడైతే మన్మధుడు భస్మమైపోయాడో, శివుడి మీద మన్మథ బాణం వేద్దామని ఆయన పంచ పుష్ప బాణాలు, తర్వాత చెరుకు విల్లు ఇవి పట్టుకొని ఆయన బాణాలు వేస్తూ ఉంటే మన్మథ బాణాలు మనందరికీ కూడా ఆ ఏదైతే ఆకర్షణ ఉంటుందో పురుష స్త్రీ ఆకర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. అలా ఆయన శివుడి మీద వేద్దాం అనుకున్నాడు ఆయన. కానీ శివుడు ఆయన యొక్క జ్ఞాననేత్రంతో ఎప్పుడైతే చూశారో స్వామి, మన్మధుడు భస్మం అయిపోయాడు. అంటే ఇప్పుడు మనకేం అర్థమవుతుంది తర్వాత అంటే ఇక కామ ప్రచోదనం అనేది, కామం అనేది లేదు. అలా లేకపోతే సృష్టి మనుగడ జరగదు కదా, సృష్టి మళ్ళీ ఏర్పడటం అనేది ఉండాలి కదా, తర్వాత సంతానం సంతానం కలిగితే కదా. కానీ అలా లేదు కదా అనేది మనకు అర్థమవుతుంది. కానీ మరి ఆ స్థానాన్ని ఎవరు తీసుకున్నారు అంటే అమ్మవారే చెరుకు ఆ విల్లుని, తర్వాత పుష్ప బాణాల్ని, పంచపుష్ప బాణాల్ని ధరించి మనకి ఇప్పటికీ అమ్మవారు మీనాక్షి దేవిగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. కంచిలో కామాక్షి అమ్మవారిగా కామాక్షి అమ్మవారిగా దర్శనమిస్తూ ఉంటారు. కనుక అమ్మవారిని చూస్తే మనకి చాలా ఆనందం కలుగుతుంది. ఈ కామాక్షి అమ్మవారు ఎప్పుడైతే ఈ బాణాన్ని దీన్ని తీసుకున్నారో శివుడు అప్పుడు వివాహం జరుగుతుంది వీరికి. ఆ దీని కారణంగా, ఆకర్షణ కారణంగా శివపార్వతులిద్దరికీ వివాహం జరిగిన తర్వాత అంటే అమ్మవారే స్వయంగా మన్మధుడికి, తర్వాత ఈయన భస్మం అయిపోయినా సరే ఋషుల మధ్య ఆకర్షణ కలుగుతుందిట. ఎలాగా అంటే అమ్మవారి యొక్క శక్తి అది, అమ్మవారు మన్మధుడికి ఇచ్చినటువంటి శక్తి. తర్వాత మళ్ళీ ఆ బాణాలు అవి విల్లు ఇచ్చి ఆయన మళ్ళీ వచ్చిన తర్వాత మన్మధుడికి చెప్పింది, నువ్వు దేవతల జోలికి, భగవంతుడి జోలికి రాకు, నువ్వు మామూలుగా ఉన్నటువంటి జనం మీద, ప్రజల మీద కామాన్ని కలిగించేటువంటి బాణాలు వేయి కానీ అని చెప్పింది ఆవిడ. సరే, మన్మధుడు అలా చేస్తున్నాడు. పార్వతి శివుడికి ఎప్పుడైతే వివాహం జరిగిందో వారు నూరు దివ్య సంవత్సరములు ఏకాంతంలో గడిపారు. రతిక్రీడలో నూరు దివ్య సంవత్సరములు ఉన్నారు. మనకి బాహ్యంగా కనిపించేటువంటి కాదు అది, అతీతమైనటువంటిది. నూరు దివ్య సంవత్సరముల కాలం వీరిద్దరూ తపస్సులో ఉండిపోయారు. అయితే దేవతలందరికీ ఒక అనుమానం కలిగింది. ఏంటి కలిగింది? వెంటనే వాళ్ళు ఆచరించేశారు దాన్ని. అయ్యో దీనివల్ల వచ్చేటువంటి నష్టం ఏంటి అనేది ఆలోచించలేదు. అందుకే అక్కర్లేని విషయాల జోలికి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. మనకి సంబంధం లేని విషయాల జోలికి వెళ్ళకూడదు. దేవతలందరూ వెళ్ళిపోయారు శివుడి దగ్గరికి కైలాసంలో. అక్కడ వీళ్ళ అసలు అంటే నందికి అక్కడ వెళ్ళడానికి ఎవరికి భృంగికి ప్రమదగణాలకు కూడా ప్రవేశం లేకుండా నూరు దివ్య సంవత్సరాలు గడిచిపోతుంది. దేవతల యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఇంత శక్తి, అమ్మవారు శక్తి స్వరూపం, అయ్యవారు మరీ తేజవంతం. వీరి శక్తి స్వరూపం నుంచి ఉద్భవించినటువంటి సంతానం ఏదైతే ఉంటుందో అసలు మనం భరించగలమా అనేటువంటి సంశయం వీరికి కలిగింది. కలిగి ఇక ఎవరిని పెద్దల్ని ఏమి ఆచ ఆలోచించకుండా శివుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఆదిదేవుణ్ణి ప్రార్థించారు. ఓ కేకలు పెట్టి ప్రార్థిస్తుంటే ఆయనకేం సంశయం కలిగిందంటే దేవతలందరికీ ఏదో ముప్పు కలిగింది అని గబగబా ఆయన పరిగెట్టుకుంటూ బయటకు వచ్చేసారు. పార్వతీదేవి కూడా చెప్పలేదు. చక్కగా ఆనంద తాండవం చేస్తూ ఉన్నారు వారి ఇరువురు. ఆ సమయంలో ఆయన బయటకు వచ్చేసారు. శివ శివుడు వచ్చి ఏం జరిగింది అంటే వీళ్ళందరూ వివరించారు. స్వామి, నీ తేజస్సు అమ్మవారి తేజస్సు కలిస్తే అసలు అలా వచ్చేటువంటి కలిగేటువంటి సంతానాన్ని మేము భరించగలమా? అసలు దాన్ని మేము ఎలా దాన్ని అని అంటే, అయితే ఏం చెప్పండి చివరికి మీది అంటే, మీ ఇద్దరికీ సంతానం కలగకుండా ఉండాలి అంటే మరి నా తేజస్సు నేను ఎవరిలోకి ప్రవేశపెట్టను అని అటువంటి సంశయం కలిగింది. పాపం తండ్రి కదా ఆయన అలాగే అన్నాడు. ఆ తేజస్సుని ఏం చెయ్యాలి అంటే వాళ్ళేమన్నారంటే భూమి మీద వదిలిపెట్టమన్నారు. భూదేవి స్వీకరించాలి, అందుకే భూకాంత అంటాం. మరి ఆవిడ స్త్రీ కదా భూకాంత, ఆవిడ ఏమనాలి? నేను తీసుకోనండి, శివతేజస్సుని నేను భరించలేను అనాలి. కానీ ఆవిడ ఆ మాట అనలేదు, శివతేజస్సుని స్వీకరించారు. ఈ శివతేజస్సుని ఎప్పుడైతే స్వీకరించారో ఈ చాలా సమయం తక్కువ అనమాట. ఇది ఈ జరిగినటువంటి సమయం చాలా తక్కువ. ఆ సమయంలో ఎందుకని ఇంకా శివుడు బయటకు వెళ్ళి రాలేదు అని పార్వతీదేవి బయటకు వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ అక్కడి నుంచి ఏంటి జరిగిన విషయం అని వాళ్ళే చెప్పారు దేవతలే. అమ్మ మీకు సంతానం కలగకుండా ఉండాలని కోరుకున్నాం మేము అని చెప్పారు. ఇది విపరీతమైన కోరిక. ఎవరికైనా సంతానం కలగ కలగకుండా ఉండాలని మనం మామూలుగా వాళ్ళని కూడా ఎవరు అలాంటి ఉద్దేశంతో అసలు ఎవరిని మనం అనం. కానీ దేవతలకు మాత్రం అలాంటి విపరీతమైనటువంటి ఆలోచన వచ్చింది. పార్వతీదేవి కళ్ళు ఎర్రబడ్డాయి. అసలు ఆవిడకి అమితమైనటువంటి కోపం వచ్చింది. ఎవరికైనా మాతృత్వాన్ని వద్దు అని అంటే ఏ తల్లికైనా కోపం వస్తుంది. అలాంటిది పార్వతీ అమ్మవారు జగజ్జనని, ఆవిడికి కోపం రావడంలో ఆశ్చర్యం ఉంది. కనుక ఆవిడకి కోపం వచ్చింది. ఆవిడ ఏం చేశారు అంటే అమ్మవారు వెంటనే దేవతల్ని శపించారు. ఏమని శపించారు? మీకు సంతానం కలగకుండా ఉండగాక. అందుకే ముప్పై ఒక్క కోట్ల మంది ఆ దేవతలు అంతే ఉంటారు. ఇంకా వాళ్ళకి సంతానం మనవాళ్ళు ఇలా ఏం ఉండదు. లేకపోతే మనకు ఎవరిని ఎవరిని పూజించాలనేది ఇంకా సంశయంలోనే ఉంటాం. అందుకని దేవతలకి ఇక సంతానం లేదు, మీకు ఇక సంతానం ఉండదు అని శపించింది ఆవిడ.
మళ్ళీ కొంచెం పక్కకు తిరిగింది, భూదేవిని చూసింది. భూదేవికి కూడా శాపం ఇచ్చింది. నువ్వు చేసినటువంటి ఈ పని కారణంగా, ఆ శివుని యొక్క తేజస్సుని భరించిన కారణంగా ఏమవుతుంది అంటే అందరికీ భూకాంతం అయిపోతావు. అంతే, అంటే నీకు ఒక భర్త అనేం ఉండడు. అందరూ ఎవరైతే భూపతి అంటారు, ఎవరైతే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటారో వాళ్ళందరూ పతులుగా చెప్పబడతారు అని ఆవిడికి శాపం ఇచ్చింది. ఇంకా శాపం కారణంగానే ఆవిడికి కొన్ని ప్రాంతాలలో చౌడు భూములు, కొంత కొన్ని ప్రాంతాలు చక్కగా పండే భూములు ఉంటాయి. అయితే తర్వాత భూదేవి కూడా ఈ శివ తేజస్సుని భరించలేకపోతుంది. నేను భరించలేకపోతున్నాను, నా ఒళ్ళు దహించుకుపోతుంది, నేను ఆ శివ తేజస్సుని భరించటం నా వల్ల కాదు అని కేకలు పెడుతుంది అనమాట ఆవిడ. ఆ కేకలు శబ్దాలకి ఏం చేయాలో అర్థం కాక బ్రహ్మదేవుని సలహా అడిగితే అగ్నిదేవుడికి ఇమ్మని చెప్తే అగ్నిదేవుడు స్వీకరిస్తాడు. అగ్ని ఆ తేజస్సుని జాగ్రత్త చేస్తాడు. ఈ విషయాలన్నిటినీ ఎప్పుడూ రాక్షసులు గమనిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇలా పార్వతీ పరమేశ్వరులకి సంతానం కలగదు అనే విషయాన్ని గ్రహించారో అక్కడ తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాన్ని పొందున్నాడు. ఏమిటి? శివపార్వతులకి జన్మించేటటువంటి సంతానంతో మరణం తప్పించి నాకు ఇక ఎవరి వల్ల మరణం లేకుండా ఉండాలి అని. ఈ విషయం దేవతలకు తెలియదు. తారకాసురుడు అమితమైనటువంటి ఆ ఎప్పుడైతే కలగరు అని తెలిసిందో ఇక విచ్చలవిడిగా తను ఇంద్రలోకం మీదకి యుద్ధానికి ప్రకటించడం, దేవతల్ని హింసించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు దేవతలు వెళ్ళి అడగలేరు శివుణ్ణి, నీ సంతానం వల్ల కానీ తారకాసురుడు చచ్చిపోడు కాబట్టి నువ్వు సంతానం అంటే ఇంతకు ముందేగా వద్దని చెప్పారు వీళ్ళేగా వెళ్ళి, సంతానం వద్దు, మీ మీ తేజస్సును మేము భరించలేము కాబట్టి అలాంటి ఉన్నటువంటి సంతానం మీరు కనద్దు అని చెప్పారు కదా. వాళ్ళిద్దరూ చక్కగా తపస్సుకి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నారు ఎవరికి వాళ్ళు. మరి అలాంటి స్థితిలో వెళ్ళి మళ్ళీ నీ సంతానం అంటే, అందుకని వీళ్ళు ఏమి అడగకుండా ఈసారి అందరికీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే బ్రహ్మ దగ్గరికి వెళ్ళాలి. పెద్ద ఆయన ఆయన బ్రహ్మగారు మంచి సలహా ఇచ్చే ఆయన కనుక బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అడిగారు, స్వామి ఏం చేయమంటావు, తారకాసురుడి వల్ల మాకు అమితమైన కష్టాలు ఎదురవుతున్నాయి, మేమేం చేయాలి తారకాసురుడిని సంహరించాలంటే మాకు ఉపాయం చెప్పమన్నారు. పెద్దవాళ్ళని అడిగితే ఏదైనా ఉపాయం చెప్తారు కనుక బ్రహ్మగారు కూడా ఉపాయం చెప్తారు. బ్రహ్మ అంటే గురువే. చాలామంది ఆయనకి బ్రహ్మ గుడి లేదు అంటారు, కానీ నిత్యం పూజలు అందుకునేది గురువుకి ఎప్పుడు పూజించాలి. ప్రతి మనిషి గురువుని ఎప్పుడు గుర్తు చేసుకోవాలి. గురువుని పూజిస్తున్నామంటే బ్రహ్మగారిని పూజిస్తున్నట్టే మనం. కనుక బ్రహ్మగారు సలహా ఇచ్చారు, అగ్నిదేవుడిలో ఉంది ఆయన తేజస్సు, కనుక ఈ తేజస్సుని ఎవరు స్వీకరిస్తారు వారిది అక్కడ అప్పుడు సంతానం కలుగుతుంది. కాబట్టి ఎవరు స్వీకరించాలి ఈ తేజస్సుని? ఎవరిని పడితే వాళ్ళని అడిగితే భూదేవే ఓర్చుకోలేకపోయింది. భూమి అంటే భరిస్తుంది మనల్ని, ఎంత బా బాధలు పెడుతున్నాం మనం భూమిని, అయినా భరిస్తుంది. అలాంటి ఆవిడే స్వీకరించలేకపోయింది. కనుక ఇప్పుడు ఏం చేయాలి మనం అంటే దానికి కూడా సలహా చెప్పు తండ్రి నువ్వే అని బ్రహ్మగారిని అడిగారు. అడిగితే బ్రహ్మగారు ఇచ్చినటువంటి సలహా మేరకు వాళ్ళు ఎవరిని అడగాలి అంటే గంగాదేవిని అడగాలి. కనుక వీళ్ళు ఏం చేశారు అంటే వెళ్ళి గంగాదేవిని ప్రార్థించాలి. ఇప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం మొదలుపెట్టారు. వెళ్ళి ముందు అసలు అగ్నిదేవుని అడగాలిగా, అగ్నిని అడగాలి. కనుక అగ్నిదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారు ఇలా సలహా ఇచ్చారండి, మీలో ఉన్నటువంటి తేజస్సుని గంగాదేవిలోకి ప్రవేశపెట్టగలిగితే అగ్నితప్తమైనటువంటి మీ శివ తేజస్సుని గంగాదేవి ద్వారా సంతానం కలిగితే, ఎందుకంటే పార్వతీదేవికి ఈవిడ సోదరి, కానీ కన్య ఆవిడ, ఆవిడని అడగాలంటే వీళ్ళకి ధైర్యం చాలాలి. కనుక ఎవరిని పంపించాలంటే అగ్నిదేవుడే పంపించాలి అక్కడికి. కనుక వీళ్ళు వెళ్ళి ఆయన ప్రార్థించారు, దేవకార్యం ఇది, లేకపోతే తారకాసురుడి హింస మేము భరించలేకపోతున్నాం, కాబట్టి మీరు ఉపాయం ఇదే కనుక వెళ్ళి బ్రహ్మగారు చెప్పారు కనుక పాటించమంటే పాపం అగ్నిదేవుడు వెళ్ళి గంగాదేవిని అడుగుతారు. గంగాదేవి వేరే మార్గం లేదు, ఇక దేవతల్ని కాపాడటానికి ఉన్నటువంటి మార్గం ఇది ఒక్కటే కనుక గంగాదేవి ఆ తేజస్సును స్వీకరించడానికి ఒప్పుకుంటుంది. గంగ తేజస్సును స్వీకరిస్తుంది. కానీ ఆ గంగాదేవి కూడా భరించలేకపోతుంది. అసలు నీరు అంటేనే చల్లదనం కదా, కానీ ఆవిడికి కూడా శరీరం అంతా ఉడికిపోతూ ఉంటుంది. ఆ తేజస్సును భరించలేకపోతున్నానని ఆవిడ కూడా కేకలు మొదలు పెడుతుంది. ఏం చేయాలో అర్థం కాదు. బ్రహ్మగారికి చెప్తే మళ్ళీ అక్కడ ఏం చెప్తారంటే ఆయన సలహా ఇస్తారు, హిమవత్ పర్వత ప్రాంతంలో ఆ హిమవత్ పర్వత పాదాల దగ్గర ఆ తేజస్సుని వదిలేయమని చెప్తారు. గంగాదేవి తీసుకువెళ్ళి హిమవత్ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రెల్లు గడ్డి, ఈ రెల్లుగడ్డి అనేది చాలా ప్రధానమైనటువంటిది. మనకి తపస్సు చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా రెల్లుగడ్డిని పక్కన పెట్టుకుని తపస్సు చేస్తూ ఉంటారు. ఆ రెల్లుగడ్డి మీద ఈ శివ తేజస్సును వదిలేస్తుంది. ఎప్పుడైతే ఈ శివ తేజస్సు రెల్లుగడ్డి మీదకి వచ్చిందో దేవతలందరూ దొంగ చూపులు చూస్తుంటారు. అంటే అప్పుడైనా అక్కడ సంతానం కలగాలి, వాళ్ళకి అది కావాల్సింది. ఆ సంతానం పెరిగి పెద్దదవ్వాలి. ఈ విషయాన్ని బయటికి తెలియనివ్వకూడదు. మళ్ళీ వెళ్ళి పబ్లిక్ చేసి చెబుదాము ఈ శివ అంటే శివ తేజస్సు కలుగుతోంది అంటే సంతానం కలుగుతోంది అంటే వచ్చేస్తాడు తారకాసురుడు సంహారానికి. ఏం చేయాలి? అందుకని చాలా జాగ్రత్తగా ఈ కథ మంచి నాటకీయతతో ఈ కథనంతా చక్కగా జరిపారు వాళ్ళు. అప్పుడు ఈ శివ తేజస్సు రెల్లుగడ్డి మీద వదిలేస్తే ఆ రెల్లుగడ్డి బంగారపు రంగులో మెరిసింది. అంటే బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం, తగరం ఇవి దానిలో నుంచి ఆ శివ తేజస్సులోంచి వచ్చాయి అని చెప్తూ ఉంటారు మనకి పెద్దలు. ముందు బంగారపు రంగులో ఆ రెల్లుగడ్డి మెరిసిపోయి దానిలో నుంచి చివరిగా ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది. ఎప్పుడైతే ఆ పిల్లవాడి ఏడుపు వినిపించిందో దేవతలందరూ వెళ్ళి చూశారు. ఆహా, శివుడి యొక్క తేజస్సుతో కలిగినటువంటి సంతానం, ఆరు తలలు కలిగినటువంటి వాడు షణ్ముఖుడు అంటారు. అందుకే ఆయనకి షణ్ముఖుడు అనేటువంటి పేరు వచ్చింది. కనుక ఆ షణ్ముఖుడి యొక్క చక్కగా ఉత్పత్తి జరిగింది. స్వామివారు షణ్ముఖుడు జన్మించారు. ఇప్పుడు ఆ ఏడ్చేటువంటి పిల్లలకి పాలు ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? కృత్తికల్ని అడుగుతారు వీళ్ళు దేవతలు. ఆరుగురు కృత్తికల్ని వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమంటారంటే, మరి మాకేంటి, కాబట్టి మాతృత్వాన్ని పొందడానికి మాకు ఇష్టమే, కానీ మాకు ఏంటి అంటే కృత్తికలు పాలిచ్చిన కారణంగా నీ మీ పేరు మీదుగా ఆయన పేరు పిలువబడతాడు ఎప్పటికీ. అలాగే కార్తికేయుడు, అందుకని కృత్తికలు పెంచిన కారణంగా, పాలిచ్చిన కారణంగా కార్తికేయుడు అయ్యాడు. అలా ఉద్భవించినటువంటి ఈ కార్తికేయుడు చాలా అమ్మవారి తేజస్సు కలిసి ఆయన ఉన్నటువంటి ఆయన కదా, ఎంత స్వామిని చూస్తేనే ఆనందం కలుగుతుంది. అందుకే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో, లేకపోతే గర్భం దాల్చని వాళ్ళు ఉంటారో, ఎవరైనా సరే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలా చూస్తూ ఉంటే చాలుట సత్సంతానం, మంచి సంతానం కలుగుతుందిట. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటాన్ని పెట్టుకుని చూడమని చెప్తూ ఉంటారు సంతానం కావాలి అనుకున్న వాళ్ళకి. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖోత్పత్తి జరిగింది. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వరుడు పెరిగి పెద్దవాడై తర్వాత ఆయనకి దేవత ఆధిపత్యాన్ని ఇస్తారు. దేవతల యొక్క ఆధిపత్యాన్ని పొంది తారకాసురుడి యొక్క సంహారం చేస్తారు. మనందరికీ ఒక సంశయం కలగచ్చు, అసలు ఇంత విపరీతమైన కోరిక ఎందుకు కలిగింది దేవతలకి అంటే, దీనికి కూడా ఒక కారణం ఉంది. సనక సనందనాదులని మనకి బ్రహ్మగారి యొక్క కుమారులు వీళ్ళు. అయితే ఒకసారి ఈయనకి ఒక సం విధమైనటువంటి కల వచ్చింది. ఏంటి అంటే ఆ కలలో ఈయన యుద్ధం చేస్తున్నట్టు వచ్చింది రాక్షసులతో. వెంటనే బ్రహ్మగారి దగ్గరికి వచ్చాడు సనత్ కుమారుడు. వచ్చి బ్రహ్మగారిని అడిగారు, నాన్నగారు నాకు కల వచ్చింది, నేనేమో బ్రహ్మజ్ఞానిని, నేను యుద్ధం చేయడం ఏంటి, నేను యుద్ధం చేసి రాక్షసుల్ని సంహరిస్తున్నట్టు కల వచ్చింది. దానికి ఆయన కారణం చెప్పారు. ఎందుకు అలా వచ్చింది అంటే, నువ్వు ఇంతకు ముందు జన్మలో వేదాల్ని అధ్యయనం చేస్తూ ఒక చోట వ్యగ్రత అంటే కోపం వచ్చింది ఆయనకి. ఎలా అంటే, ఎప్పుడు ఎందుకు ఈ దేవతలు దానవులకి మధ్య యుద్ధం జరుగుతుంది. అసలు ఎందుకు వీళ్ళు వేద విహీనంగా ఉంటారు? ఈ దానవులు ఎందుకు ఎప్పుడు వేదాలను ఎత్తుకెళ్ళటం, వేదాలని పాడు చేయడం, దేవతల మీదకి యుద్ధానికి రావడం, ఇలాంటి పనులు, చెడ్డ పనులు ఎందుకు చేస్తారు? వీళ్ళని ఏమైనా సరే సంహరించాలి అనేటువంటి కోరిక కలిగింది నీకు. ఆ కోరిక కారణంగా ఇప్పుడు నీకు అలాంటి కళ రావడం జరిగింది అని. కనుక దీన్ని నువ్వు కళ రావడం కాదు, అది నీకు నిజమవుతుంది. ఎప్పుడు అవుతుంది అంటే ఇంక ముందు అలా జరుగుతుంది అని చెప్పారు. ఇక్కడ ఇలా ఉంటే శివుడికి కూడా ఒక మా అనిపించింది. ఏమనిపించింది అంటే ఆదిదేవుడికి ఎప్పుడు కూడా సంతానం తనకన్నా గొప్పవాళ్ళైతే నన్ను ఓడించగలిగినటువంటి పుత్రుడు కలిగితే బాగుండు అనేటువంటి ఆలోచన కలిగింది శివుడికి. ఆయనకు కూడా అలాంటి ఆలోచన కలిగింది. అంటే ఈ పుత్రుడు విజయాన్ని పొందడం అంటే, తన మీద గెలవడం అంటే, ఇప్పుడు ఒక మంచి పద్యం ఉంది, ఆ శ్లోకానికి అర్థం అలా చెప్పగలుగుతున్నాడు తండ్రి, దానికన్నా అందంగా దానికన్నా బాగా కొడుకు చెప్పాడు అనుకో, అది పుత్రుడి చేతిలో పరాజయమే కదా. అలాంటి నాకన్నా మంచి కుమారుడు, నన్ను ఓడించే కుమారుడు కలగాలనేటువంటి కోరిక ఆయనకు కలిగింది. కనుక ఆ కోరిక ఆయనకు కలిగింది. ఒకసారి శ్రీశైల పర్వత ప్రాంతంలోకి పార్వతీ పరమేశ్వరులు చక్కగా విహారం చేస్తూ ఆ ప్రాంతంలో దిగారు. ఆ ప్రాంతంలోనే ఈ సనత్ కుమారుడు కూర్చుని ఉన్నాడు. అయితే ఈయన లేవగానే ఏం చేయాలి? శివుడు కనిపిస్తే నమస్కరించాలి. కానీ సనత్ కుమారుడు నమస్కరించలేదు. నమస్కరించలేదు. ఏంటి నమస్కరించలేదు ఏంటి అంటే శివుడికి ఆయన చెప్పాడు, నేను నమస్కరించడం ఎందుకు, ఎప్పుడు నువ్వు నాకు కనిపిస్తూనే ఉంటావుగా, ఎక్కడ చూసినా నువ్వే అని అన్నాడు. కానీ శపిస్తాను నేను అన్నట్ట. శాపం ఎందుకు ఇస్తున్నారు మీరు? శాపం ఇచ్చేది మీరే, అనుగ్రహించేది మీరే, కనుక అసలు ఈ శరీరం నాది కానప్పుడు మీరు ఏ శాపం ఇస్తే నాకేంటి అన్నాడు. ఆయనకు ఆశ్చర్యం గల, బా ఎంత బ్రహ్మజ్ఞానం, ఈ బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు నాకు పుత్రుడైతే ఎంత బాగుంటుందో అని అడిగాడు. అడిగినందుకు ఈ సనత్కుమారుడు కూడా నేను మీకే పుత్రుణ్ణై జన్మిస్తాను, నీకే కుమారుణ్ణవుతాను అని వెంటనే ఆయన వరం ఇవ్వాలి కదా, కానీ ఈయన అన్నట్ట నేనే మీకు వరం ఇస్తానన్నాడు. ఎవరు? సనత్కుమారుడు. సనత్కుమారుడు వరం ఇస్తానంటే ఏం కావాలో కోరుకోమంటే నీలాంటి కుమారుడు కావాలని కోరుకున్నాడు శివుడు. ఎప్పుడు శివుడు వరం ఇస్తాడు, కానీ సరే సనత్కుమారుడు వరం ఇచ్చాడు. ఆ వరానికి తగ్గట్టుగానే ఆయన చెప్తున్నాడు, నేను నీకే కుమారుణ్ణి అవుతాను. అక్కడ కేకి పొల్లిచ్చి నీకు మాత్రమే కుమారుణ్ణి అవుతానని చెప్తున్నాడు. ఇదేంటి విశేషం? పార్వతీదేవి పక్కనే ఉంది, ఏంటి నీకే కుమారుణ్ణి అవుతానంటున్నావు, నా కుమారుడు కాదా? పార్వతీ పరమేశ్వరుడు కుమారుడు అని పిలువబడాలి అంటే ఆయన అన్నాడు, అమ్మ అది మాత్రం జరగదమ్మా, అది మాత్రం జరగదు. ఎందుకు అంటే దానికి కారణం ఉంది. అంటే ఇంత కథ జరగాలి, అమ్మవారి యొక్క తేజస్సు ఆ కలగకుండా ఆ ఇక్కడ శివ తేజస్సులో నుంచే ఉద్భవించాడు ఎవరు? షణ్ముఖుడు, కార్తికేయుడు, కనుక స్కందుడు. ఆయన అలా ఉద్భవించాల్సి ఉంది కాబట్టి ఇక్కడ అమ్మవారితో కలవకుండానే శివుడి యొక్క రేతస్సు, ఆయన రేతస్సును తీసుకుని ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆవిర్భావం జరిగింది. అది ఈ కథకి ముందున్నటువంటిది. అందుకని అప్పుడు ఆవిడ అడుగుతారు, సరే అలా నేను నిన్ను అడగకపోవటం నాదే తప్పులే, ముందు నాకు కూడా కుమారుడు అవ్వమని అడగాల్సింది, అడగలేకపోయాను. కానీ చివరికి ఆ ఏంటంటే శరణములు, ఆ ఒక తటాకం అనమాట, శరణ తటాకం అని. ఆ తటాకం నాదేను, నేను అక్కడ ప్రవహిస్తూ ఉంటాను, అప్పుడు వచ్చేటప్పుడు మాత్రం నువ్వు ఆ శరణ తటాకంలో నుంచి రావాలి. అందుకే శరణభవుడు అయ్యాడు ఆయన. ఆ తటాకంలో నుంచి నువ్వు రావాలి అని. ఇంతకీ మనకి ఇన్ని జరగటం వల్ల అర్థమైంది ఏంటి అంటే, ఆయన ఐదు పంచభూతముల సాక్షిగా వచ్చాడు. ఆయన అగ్ని, వాయువు, జలము, నీరు, ఆకాశము, పృథ్వీ, ఈ ఐదుటితో పునీతమయ్యి సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క ఆవిర్భావం జరిగింది. అంటే పంచభూతముల సాక్షిగా, పంచభూతముల కలయికతో ఆయన యొక్క ఆవిర్భావం జరిగి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భవించాడు. ఆయన ఆవిర్భావం జరిగింది. కనుక సుబ్రహ్మణ్యేశ్వరుడి కథ వినడం, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎలా అయితే జన్మించారో అయినా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి కథను వినడం వల్ల సత్సంతాన భాగ్యం కలగడంతో పాటు ఎవరైనా సంతానం ఉన్నవారు వాళ్ళు మంచి పద్ధతిలో ప్రవర్తించకపోతుంటే, ధర్మ మార్గాన్ని విడిచిపెట్టినా సరే వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఈ కథను విన్నట్లయితే వారు మంచి మార్గంలో పయనిస్తారు, సత్సంతానం కలుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కూడా కలుగుతుంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శైవ వైష్ణవాల్ని కూడా కలిపారు ఆయన. ఎందుకు? వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అక్కడ విష్ణువు యొక్క కుమార్తె.